రైట్, సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు తిలక్ వర్మ. తిలక్ వర్మను సత్కరించి అభినందించారు సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి క్రికెట్ బ్యాట్ ను బహుకరించాడు తిలక్ వర్మ. దేశానికి T20 world cup అందించాలనేది నా కల అని చెప్పి చెప్పుకొచ్చాడు తిలక్. 6 నూరైనా దేశాన్ని గెలిపించాలనుకున్నాను. ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్పై అద్భుత ఇన్నింగ్స్తో అదరగొట్టాను అని చెప్పి భారత బ్యాటర్ తిలక్ వర్మ చెప్పుకొచ్చాడు. భారత బ్యాటర్ తిలక్ వర్మను సీఎం రేవంత్ రెడ్డి అభినందించి ఆసియా కప్లో భారత విజయంలో కీలక పాత్ర పోషించి హైదరాబాద్కు తిరిగొచ్చిన తిలక్ మంగళవారం రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్లోని తన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తిలక్ను సీఎం సత్కరించి అభినందనలు కూడా తెలియజేశారు. రేవంత్ రెడ్డికి తిలక్ క్రికెట్ బ్యాట్ను బహుకరించారు. తిలక్ వర్మ ప్రదర్శించిన క్రీడా స్ఫూర్తి ఎంతో మంది యువతకు ఆదర్శమన్నారు సీఎం రేవంత్ రెడ్డి. దేశం గర్వించే ప్రతిభావంతులైన క్రీడాకారులను తెలంగాణ గడ్డ ఎల్లప్పుడూ అందిస్తుందని ఆయన చెప్పుకుని వచ్చారు. రైట్, మనం విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నాము. తిలక్ వర్మ సీఎం రేవంత్ రెడ్డికి బ్యాట్ ఇచ్చారు, బహుకరించారు. ఆ బ్యాట్తో సీఎం పోజ్ ఇస్తున్న దృశ్యాలు కూడా మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్పై ఆడిన ఇన్నింగ్సే తన కెరీర్ ఫేవరెట్ అని భారత్ స్టార్ బ్యాటర్ తిలక్ వర్మ అన్నాడు. తీవ్ర ఒత్తిడిలోనూ కూడా పాక్ ఆటగాళ్ల మాటల దాడిని ఎదుర్కొంటూ భారత్ను విజేతగా నిలిపినట్లుగా తిలక్ తెలిపాడు. ఏషియా కప్ ఫైనల్లో అద్భుత బ్యాటింగ్స్తో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచి స్వదేశానికి తిరిగి వచ్చాడు తిలక్. అలాగే మంగళవారం హైదరాబాద్ లింగంపల్లిలోని లేగాల అకాడమీని సందర్శించాడు. అలాగే తాను ఓనమాలు నేర్చుకున్న అకాడమీలో చిన్నారులు అభిమానులతో కరచాలనాలతో సందడి చేశాడు తిలక్ వర్మ. అక్కడ పాకిస్తాన్ ఫైనల్లో భారత్ ఆరంభంలోనే 3 వికెట్లు కోల్పోయిన సమయంలో టీం కాస్త ఒత్తిడికి లోనైనట్లుగా తిలక్ వర్మ తెలిపాడు. అలాగే ఇదే అదనుగా పాక్ ఆటగాళ్ల మాటల దాడి పెంచారని, కానీ మైదానంలో జరిగిన సంభాషణలు ఇక్కడ చెప్పడం సమంజసం కాదన్నాడు. తమ ఆట తీరుతోనే వాళ్లకు అప్పటికప్పుడు వాళ్లకు బదిలిచ్చామని చెప్పుకొచ్చాడు. ఆ సమయంలో ఆవేశానికి గురవలేదని, ఏకాగ్రత కోల్పోతే దేశాన్ని 140 కోట్ల మంది భారతీయుల నమ్మకాన్ని వమ్ము చేస్తున్నట్లుగా అవుతుందని భావించినట్లుగా తిలక్ వర్మ తెలిపాడు.
నా మైండ్లో ఆ సిచ్యువేషన్లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్లో ఊహించుకున్నాను. సో I'm actually కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను. సో ఆ టైంలో నేను కూడా ప్రెషర్లో ఉంటే 3 వికెట్స్ పడిపోయినాయి. సో అక్కడ నేను ప్రెషర్లో ఉంటే I'm not only అంటే నేను ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను, దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి, లేదంటే మొత్తం whole country we know Pakistan how hard, అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని. సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్లో పెట్టుకున్నాడు. జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా, జస్ట్ కంట్రీని గెలిపించాలి, కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద, పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉన్నా, జస్ట్ గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be okay, అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి. సో మైండ్లో అది ఒకటే ఉండేది, just I want to win my country.
ఇక దేశం కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధమే కానీ ఓడిపోవద్దని నిశ్చయించుకున్నట్లుగా తిలక్ చెప్పాడు. దేశమే అన్నింటికంటే గొప్పదని భావించే సంయమనం పాటించారన్నాడు. భారత్ మ్యాచ్ గెలవడమే జట్టుకు ముఖ్యమని, అనవసరంగా ఆవేశానికి గురై ఏదైనా చెత్త షాట్ ఆడితే మాత్రం వికెట్ కోల్పోయే ప్రమాదం కూడా ఉండేదని చెప్పి తిలక్ వర్మ చెప్పుకొచ్చాడు. సో తిలక్ మ్యాచ్ అయిపోయిన తర్వాత తిరిగి హైదరాబాద్కు వచ్చిన తర్వాత అందరూ కూడా ఘన స్వాగతం పలికారు తిలక్ వర్మకి. సో తిలక్ వర్మ అందరినీ మీట్ అవుతూ వస్తూ దాంట్లో భాగంగానే మర్యాదపూర్వకంగా సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసి ఒక బ్యాట్ బహుకరించారు. సో సీఎం రేవంత్ రెడ్డి కూడా అంతే ఆప్యాయతగా తిలక్ వర్మని రిసీవ్ చేసుకుని సో అక్కడ మాట్లాడడం జరిగింది. సో విజువల్స్లు కూడా మనం చూస్తూ ఉన్నాము. బ్యాట్ తీసుకొచ్చాడు, తిలక్ ఆడిన బ్యాట్ తీసుకొచ్చాడు. సో దాంతో సీఎం రేవంత్ రెడ్డి కూడా క్రికెట్ ఆడుతున్నట్లుగా పోజ్ ఇచ్చారు. సో వాతావరణం కూడా చాలా ఆనందకరంగా కనిపిస్తుంది మనకి విజువల్స్లో చూస్తూ ఉంటే.
నా మైండ్లో ఆ సిచ్యువేషన్లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్లో ఊహించుకున్నాను. సో I'm actually కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను. సో ఆ టైంలో నేను కూడా ప్రెషర్లో ఉంటే 3 వికెట్స్ పడిపోయినాయి. సో అక్కడ నేను ప్రెషర్లో ఉంటే I'm not only, అంటే నేను ఒక్కడిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను, దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి, లేదంటే మొత్తం whole country, we know Pakistan how hard, అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని. సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్లో పెట్టుకున్నాడు. జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా, జస్ట్ కంట్రీని గెలిపించాలి, కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద, పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉన్నా, జస్ట్ my గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be okay, అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి. సో మైండ్లో అది ఒకటే ఉండేది, just I want to win my country.